Hello friends, welcome to our channel. చూసే సిస్టర్స్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఎపిసోడ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఈరోజు. చూడండి, అమ్మాయిలు అయితే శారీస్ వాళ్ళ హస్బెండ్ తెచ్చిన శారీస్ కట్టుకొని ఓ తెగ మురిసిపోతున్నారు. అవి చూసి అబ్బాయిలు కూడా ఓ తెగ సంబరపడిపోతున్నారు. వాళ్ళు ఇచ్చిన శారీస్ వాళ్ళు కట్టుకోవడంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ప్రేమ కూడా ధీరజ్ ఇచ్చిన శారీ కట్టుకొని రావడంతో ధీరజ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. నర్మద కూడా కట్టుకుంది. చాలా బుట్ట బొమ్మల్లా రెడీ అయ్యారు ముగ్గురు. అది చూసి వాళ్ళు అందరు హ్యాపీగా ఫీల్ అయ్యారు. కానీ మన బల్లక్క మాత్రం చందు ఇచ్చిన శారీ కట్టుకోలేదు. ఎందుకు కట్టుకోలేదు మాత్రం అర్థం కాలేదు. చందు అయితే చాలా ఇదేంటి ఈమె కట్టుకోలేదు అన్నట్టు బాధతో చూస్తున్నాడు. ఆమె మాత్రం కట్టుకోకుండా వేరే శారీ కట్టుకొని వచ్చేసరికి చందు అయితే షాక్ అయిపోయి చూశాడు. ఇక్కడనైతే మొత్తం వ్రతానికి అంతా రెడీ చేస్తున్నారు. వరలక్ష్మి వ్రతానికి పంతులు గారు కూడా మొత్తం సిద్ధమైంది. ఎవరు వ్రతం చేస్తారో ఆ జంట వచ్చి కూర్చోండి అని చెప్పగానే ఉందిగా బల్లక్క ఏదో ఒక డ్రామా స్టార్ట్ చేయాలని చెప్పి ఇక తనైతే మొదలు పెడుతూ ఉంటుంది. మామయ్య గారండి, నేను ఇంటికి పెద్ద కోడల్ని కదా, అందుకోసమే ఈ ఈ వ్రతం నేనే చేస్తాను మామయ్య గారు అన్నట్టు చెప్తూ ఉంటుంది వల్లి. అది అట్లా అనగానే ఇంకా మిగతా ఇద్దరు కోడళ్ళకైతే సర్వమని కాలుతుంది. చూసావా ఇంకా స్టార్ట్ చేసింది అన్నట్టు. ఇక్కడ చూడండి, వేదవతి అయితే అయ్యో అయ్యో శ్రీరామ శ్రీరామ, ఏంటి ఈ అమ్మాయి నేను చేస్తానంటుంది, వీళ్ళిద్దరే ఊరుకుంటారా, అసలు వ్రతం రోజు ఈ ముగ్గురు కోడళ్ళు జుట్టు పట్టు కొట్టుకుంటారా ఏంటి అనుకుంటూ చాలా ఫీల్ అవుతూ ఉంటుంది వేదవతి. ఏం జరుగుతుందో మాత్రం చూడాలి. ఎపిసోడ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. నర్మదా ప్రేమ అంత ఈజీగా ఎలా వదిలిపెడతారు, వదిలిపెట్టారు కదా, వాళ్ళు ఏం ట్విస్ట్ ఇస్తారు, ఏం చేస్తారు అన్నది చూడాలి రేపు. సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.